హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చూడండి, ఈ వీడియో అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు తీసిన వీడియో అనమాట. అక్కడ మాత్రం చాలా ఫ్లవర్స్ ఉంటాయి అసలుకి. అక్కడ ఉండే ప్రతి ఒక్కరు అసలుకి మొత్తం పూల తోటనే వేస్తారు. నా వెనకాల ఉన్న పూల తోట ఏముందో ఒకసారి కామెంట్ చేయండి ఈ వీడియో అయిపోయే లోపల, ఓకేనా? నాకైతే అసలు చాలా బాగా అక్కడ పూల తోటలు అంటే చాలా బాగా నచ్చుతాయి అసలుకి. నేనైతే ఎక్కడికైనా సరే ఫస్ట్ వీడియోలు తీసుకోవడానికి చూస్తాను. చూడండి అసలుకి ఎన్ని గణం పూల తోటలు అసలుకి నాకైతే చాలా బాగా నచ్చుతాయి అసలుకి. చూడండి అసలుకి ఎన్ని రకాల పూలు. నేను అక్కడ చెప్తున్నా ఏంటంటే వైట్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, మొత్తం వైట్ కలర్లు ఉన్నప్పుడు అందులో ఏదో ఒక కలర్ ఎల్లో కలర్ వచ్చి పడుతుంది అనమాట. ఎట్లా పడుతుందో ఏమో అసలు తెలియదు. కాకపోతే మొత్తం వైట్ కలర్లో ఏదో ఒక ఎల్లో కలర్ అనేది ఉంటుంది. మొత్తం ఎల్లో కలర్లో ఏదో ఒక వైట్ కలర్ అనేది ఉంటుంది. చూడండి అసలుకి మొత్తం వైట్ కలర్ ఉంది, అందులో మధ్య మధ్యలో మొత్తం ఎల్లో కలర్ ఉందన్నమాట. నేనైతే నేనైతే చాలా షాక్ అయినా అసలుకి. నిజంగా ఎంత బాగున్నాయి చూడండి. మొత్తం వైట్ కలర్ ఉంది కదా, అందులో కూడా కొంచెం ఒకటి ఒకటి రెండు ఎల్లో కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగుంది అసలుకి అక్కడ వ్యూ మాత్రం. మేమైతే సాయంత్రం పోయినాము ఆ తోటలకి. మేము సాయంత్రం పోయేసరికి సాయంత్రం ఇంకా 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 బాగుంది అసలుకి. మేము పోయినప్పుడు కొంచెం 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 బ్రైట్గా ఉండే, తర్వాత నేను రీల్స్ తీసిన కొద్దీ తిరుగుతున్న కొద్దీ అసలుకి హాఫ్ అన్ అవర్లో మొత్తం అసలుకి డార్క్ అయిపోయింది అనమాట. అక్కడ మొత్తం డార్క్ అయిపోయి అసలుకి వీడియోస్ కూడా మొత్తం డార్క్ అండ్ ఫ్లాష్ కలర్లో వస్తున్నాయి అన్నమాట. అసలు మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం నేచర్ని. అక్కడ ఫ్లవర్స్ కూడా చాలా బాగుండే, తెంపుకున్నాం ఆడికిన కొన్ని తీసుకొని అసలుకి మేము వాడుకోవడానికి కొన్ని తీసుకున్నాము. అసలుకి ఎంత బాగున్నాయి చూడండి, వైట్ కలర్ అసలుకి ప్యూర్ వైట్. అయితే ఈ మొక్కల పేర్లు ఏం నేమ్ అని చెప్పినా కదా, అది ఏం లేదండి, ఎక్కువ మీరైతే కంగారు పడకండి, కంగారు పడను నేను. ఇది వచ్చేసి చామంతి అనమాట. చామంతి అంటారు. చామంతిలోనే మూడు నాలుగు రకాలు ఉంటారు. ఇంకోటి కలర్ మెరూన్ కలర్ కూడా ఉంటుంది, దాన్ని డికాషన్ ఫ్లవర్స్ అని చాలా చాలా విచిత్రమైన నేమ్స్ అనమాట. వీటిని వచ్చేసి చామంతి అంటారు. మీకు ఒక హైలైట్ విషయం చెప్పాలా, ఈ మొక్క ఉంది కదా, ఎక్కడైనా ఉంటే చూడండి, కొమ్మ పెట్టినా సరే అతుకుతుంది అనమాట. ఇప్పుడు ఈ సీజన్లో ఈ మొక్కలు వస్తాయి కదా, ఈ ఫ్లవర్స్ మొత్తం తీసేసిన అంటే కోసేసిన తర్వాత ఈ కాపులు అంటారు, రెండు మూడు కాపులు దగ్గర దగ్గర ఏడెనిమిది కాపుల దాకా అంటే ఏడెనిమిది సార్లు మనం ఫ్లవర్స్ అనేటివి తెంపుకోవచ్చు అనమాట. మనం మందులు కొట్టే మందులు కొట్టే విధానంలో బట్టి ఉంటుంది. మనం మందులు ఎక్కువ కొడితే ఎక్కువ సార్లు అనేటివి మనకు కాపు వస్తుంది.
అట్లా తీసుకున్న తర్వాత ఈ కొమ్మలు ఉంటాయి కదా, ఈ చెట్టుకున్న కొమ్మలను తీసుకొచ్చి మళ్ళీ వేరే దగ్గర నాటితే కూడా మనకు ఫ్లవర్స్ అనేటివి అవుతుంటాయి అన్నమాట. చూడండి మొత్తం వ్యూ చూడండి అసలుకి ఎంత బాగుందో. ఏరోప్లేన్ కూడా చాలా బాగా పోతుంది అసలుకి. మన సైడ్ అయితే అసలుకి ఏరోప్లేన్స్ అసలుకి కనిపించనే కనిపించవు అసలుకి. కానీ అక్కడ పోతే మాత్రం గంటకు ఒక ఏరోప్లేన్ పోతుంది అసలుకి. ఎందుకంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కదా, అందుకని అసలుకి చాలా ఎక్కువ పోతుంటాయి అన్నమాట. మన దగ్గర అయితే ఏరోప్లేన్లు చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి వస్తుంటుంది. ఇగో ఈ ఫోన్ పట్టుకొని నిలబడ్డది ఎవరో అనుకోకండి, అది నేనే. నేను పట్టుకొని ఉంటే వెనకాల నుంచి మా చెల్లెలు మా తమ్ముడు అనమాట వీడియో తీస్తున్నారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.